అర్జునుడు కృష్ణుడు అనుకున్నాడు పాండవులకి విజయం చేకూర్చాలని. ఓసారి ఆయన అనుకున్నాక ఆ విజయం ఎలా చేకూరుస్తాడో ఆయనే చూసుకుంటాడు. ఇంకా మనకు ఆ బరువు మనం మోయక్కర్లేదు. మనకి మోక్షం ఇవ్వాలని భగవంతుడు అనుకున్నాడు అనుకోండి, అది ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఆ మోక్షం మనకు రావటానికి మన బుద్ధిని ఎలా తిప్పాలి, అది ఆయనే చూసుకుంటాడు. ఇంకా మనకు అక్కర్లేదు. అసలు ఆయన అనుకోవాలంతే. ఇంకా కొంతమంది ఏమనుకుంటారో అన్నీ మాకే తెలుసు అనుకుంటూ ఉంటారు. అన్నీ వాళ్ళకే తెలిసినప్పుడు వాళ్ళ గొడవ మనకెందుకున్నా అసలు మోక్షం అసలు రాదట వాళ్ళకి. కొంతమంది అతి తెలివైన వాళ్ళు ఉంటారు, ఇంకా మాకేమీ తెలియంది ఏమీ లేదంటే బంగారం కానించి బట్టల కానించి ఇంకా మాకు తెలియని గొడవ ఏమీ లేదు, అన్నీ తెలిసి పెళ్లి పందిరి ఎలా వేయాలో కానించి ముహూర్తం ఎలా పెట్టాలో కానించి ఇంకా మాకు తెలియని ఏమీ లేకుండా అన్నీ మాకే తెలుసున్నప్పుడు కృష్ణుడు ఏమనుకో అన్నీ ఆడే తెలుసున్నప్పుడు మనకెందుకు వాడిని వదిలేస్తాడట శుభ్రం. మనలో ఉన్నారు చాలా మంది ఉన్నారు అటువంటి జనం, అన్నీ మాకే వీడికి ఏమి తెలిసి ఉంటే తెలియదు కాబట్టి అన్నీ తెలుసు అనుకుంటాడు. ఇటువంటి వాళ్ళు శుభ్రంగా వదిలేస్తాడు, బరువు వదిలింది అనుకుంటాడు. ఉపనిశాస్త్రంలో ఏమనుందంటే నాకు మోక్షం కావాలి, నాకు మోక్షం కావాలి అనుకున్న వాడికి మోక్షం రాదటండి. ఆయన ఎవడి చేత ఏ జీవుడు ఆయన ఏ జీవుడిని ఆయన ఎన్నుకున్నాడో, ఏ జీవుడిని ఆయన ఎలక్షన్ కాదు సెలక్షన్, ఇక్కడ ఎలక్షన్ కాదు సెలక్షన్ అండి. ఏ జీవుడిని ఆయన సెలెక్ట్ చేసుకున్నాడో ఆయనకే ఆయన ఎరుకులోకి వస్తాడు అని శాస్త్రం చెప్తాను. అంటే భగవంతుడు ఎవరికైతే తెలియబడాలనుకున్నాడో వాడికే వాడు తెలియబడతాడు. నువ్వు అనుకున్న మాత్రమే తెలియబడ్డావు. అంటే ఇగో ఈ పుల్లమ్మ గారు ఉన్నారు, ఎల్లమ్మ గారు ఉన్నారు, ఈ కమలమ్మ గారు ఉన్నారు, సూరమ్మ గారు ఉన్నారు. వారికి ఒకసారి మోక్షం ఇవ్వాలని నిర్ణయించబడినప్పుడు మిగతా ప్రిపరేషన్ అంతా ఆయనే చూసుకుంటారు. వాడే దేవుడు. పాండవులకి విజయం చేకూర్చాలనుకున్నాడు పరమాత్మ. ఆ దుర్యోధనుడు పొగరమాత బోరా ఊతావు అనుకున్నాను, బండి కూడా తోలుతావా అన్నాడు. ఏమిటండి నువ్వు యుద్ధంలోకి వచ్చి బోరా అంటే మురళి, మురళి ఊత్తో కూర్చుంటావు అనుకున్నా, బండి తోలుతానంటున్నా, బండి తోలటం కూడా నేర్చుకున్నావా? ఇటువంటి మాటలు మనంటే మనకు దుఃఖం వచ్చేస్తుంది కదండి. ఏమంటే మీకు కాఫీ కాయటం కూడా చేత కదని ఎవరంటే 6 నెలలు బెంగించుకుంటారు. కృష్ణుడు దుర్యోధన మాటలు పాయసం తాగినట్టు విన్నాడు, వాడు దేవుడు.
ఎవరైనా మీ ఇంటికి వచ్చి మీకు కాఫీ కాయటం కూడా చేదంటే ఆ రాత్రి మీకు నిద్ర పట్టదు, శరీరానికి చెమట పట్టేస్తుంది, 6 నెలలు బెంగ పెట్టుకుంటారు. అన్నోడు కొంప తీసేయాలనుకుంటాడు, వాడు శిరస్సు తీసేయాలనుకుంటాడు. చిన్న మాట, bear insult, bear injury, that is also sadhana, that is also part of sadhana. ఒక చిన్న అవమానాన్ని మీరు భరించలేనప్పుడు మీ జ్ఞానానికి ఆ యోగ్యత ఎలా వస్తుందా మీకు? నువ్వు మురళి ఊస్తావనుకుంటున్నావు, బండి తోలు కూడా తోలుతానంటున్నావు, రథం తోలుతానంటున్నావు, రథం తోలటం ఎప్పుడు నేర్చుకున్నావు అన్నాడు. నీ కాఫీ కాయటం కూడా చేత కదంటే మీకు ఇంకా రాత్రి నిద్ర పట్టదు, ఎంత పెద్ద మాట అన్నారని. పరమాత్మ పాయసం తాగినట్టు విన్నాడు దుర్యోధను చెప్పే మాటలు. ఇంచేత ఆయన దేహమాత్రుడు కాదు, మనస్సు మాత్రుడు కాదు, ఎక్కడో ఉన్నాడు.